అందరికీ నమస్కారం. ఒక రెండు మూడు రోజుల విశేషాలతో ఒక మంచి వంటతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది Hemaayanam. మొన్న మా అబ్బాయి ఫ్రెండ్ జ్యోత్స్నని, ఇదివరకు చెప్పాను అమ్మాయి గురించి, నాకు కూడా ఫ్రెండే అని. తను ఒక పదిహేను రోజుల కిందట ఎప్పుడో ఒక వీడియో ఏదో పంపించి, అమ్మ ఇది వర్కౌట్ అవుతుందా అని అడిగింది. నేను యాక్చువల్గా అది ఓపెన్ చేసి చూడగానే ఏదో డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీలో వేస్తున్నారనమాట. యాక్చువల్గా తను అడిగింది హెయిర్ గ్రోత్ గురించి అనమాట. అది చూడగానే నేను పూర్తిగా చూడకుండా ఆ మిక్సీలో వేసిన పదార్థాలన్నీ బయట అప్లికేషన్ కనుక్కొని నేను వెంటనే ఫ్రస్ట్రేట్ అయ్యాను చూడకుండానే. నిజానికి అది నా తప్పే, పూర్తిగా చూడలేదు. ఎందుకంటే నేను అవన్నీ మిక్సీ చేసి బయట హెయిర్కి పెట్టుకోమంటారేమో అని చాలా భ్రమపడ్డానండి. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఏవో రకరకాల రకరకాల టిప్స్ చెప్తున్నారండి. ఏవి మరి నిజంగా ఎవరికి వర్కౌట్ అయ్యాయో లేదో కూడా మనకు తెలీదు. అప్పుడు నేను వెంటనే తనకి మెసేజ్ చేశాను, అమ్మ ఇలాంటివి అందరూ ఏవేవో చెప్తూ ఉంటారు, ఏదో ఒక పద్ధతి ఫాలో అవడమేనమ్మా, పద్ధతి ఫాలో అయ్యి చాలా వెయిట్ చేయాలి అని. ఓకే అమ్మా నిచ్చింది తను. అయితే నేనేంటి ఒక వారం రోజుల తర్వాత రీల్ ఎందుకో ఓపెన్ చేసి చూశాను ఆ వీడియో. చూస్తేనేమో అది ఒక స్మూతీ లాంటిదనమాట. మొత్తం రకరకాల డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ వేసి, కర్బూజా గింజలు ఇవన్నీ కూడా వేసి, అరటిపండు వేసి స్మూతీలా చేసుకున్నది. ఇది తాగుతూ ఉంటే ప్రోటీన్ బాగా శరీరానికి అంది, మీరు నమ్మలేనంతగా జుట్టు పెరుగుతుంది అని చెప్పారనమాట ఆ వీడియోలో. నాకు అప్పుడు నవ్వొచ్చింది. ఓకే, ఇది చాలా మంచి రెమెడీయే, కాదనలేదు. ముందు నేనే పొరపాటుగా అర్థం చేసుకున్నానని చెప్పి మళ్ళీ అమ్మాయికి మెసేజ్ చేశాను, జ్యోత్స్న వీడియో ఇప్పుడే పూర్తిగా చూశాను, ఓకే చాలా మంచిదేనమ్మా, తప్పకుండా తీసుకుంటే అన్ని విధాల హెల్త్కి మంచిదే. కలిపి అన్నీ కలిపి కాకుండా ఒక రెండు మూడు కలిపి రోజు మార్చి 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 తీసుకుంటూ ఉండు అని చెప్పానమాట. అసలు తనకు ముందే చెప్పాను, అమ్మ రెగ్యులర్గా కరివేపాకు తిను, ఉసిరి పచ్చడి తిను, తలకి కూడా రెగ్యులర్గా ఉసిరిపొడి, మందారం, భృంగరాజ్ అదే గుంటగలగర అంటారు కదా అది, ఈ మూడు ఎక్కువగా వాడు. తల నెరిసిన వాళ్ళకే హెన్నా తప్ప మామూలుగా ఈ చిన్నపిల్లలకి వాళ్ళకి హెన్నా అవసరం లేదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే జుట్టు బాగా నెరిసిన వాళ్ళకి ఈ హెన్నా పెట్టుకుంటే కలర్ మారి హెయిర్ డైస్ అయినా వేరే ఇంకేదైనా అప్లికేషన్స్ అయినా సరే మరీ తెల్లగా లేకుండా ఉంటుందని వాడమంటారు తప్ప మామూలు వాళ్ళు ఎవరు వాడనవసరం లేదు, ఇంకా అంత గ్రే హెయిర్ లేని వాళ్ళు. ఇంకా చెప్పాలంటే షీకాయ కంటే కూడా కుంకుడుకాయే మంచిది. సీకాయ వాడడానికి మా నాయనమ్మ అసలు ఒప్పుకునేది కాదు, దానివల్ల జుట్టు ఎర్రగా అవుతుందనేది. మరి ఏమిటో తెలీదు, మాకు ఎప్పుడూ కుంకుడుకాయలే అలవాటు. ఈ జుట్టు పెరగడానికి చాలా రీజన్స్ ఉంటాయండి, ఊడిపోవడానికి. అది ఒక సైకిల్ అనమాట. శరీరం సహజంగా తనే మళ్ళీ అది ఊడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ పెరగడానికి, బలపడడానికి తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఇదేంటంటే ఇవన్నీ మనకి తృప్తికే తప్ప ఒకళ్ళకి వర్కౌట్ అయిన రెమెడీ ఇంకోళ్ళకి ఎప్పుడూ వర్కౌట్ అవ్వదు. It depends on various reasons అండి, వేరియస్ కండిషన్స్ ఆల్సో. ఎందుకంటే అది చెప్తున్నాను కదా, మనిషి మనిషికి ఫింగర్ ప్రింట్స్ ఎలాగైతే తేడా ఉంటాయో ఇవి అంతేనండి. ఇవి అంతే. దానికోసం అంత తాపత్రయ పడక్కర్లేదని కూడా నా ఉద్దేశం. అఫ్కోర్స్ మీరెందుకు హెన్నా ఇండిగో పెట్టుకుంటున్నారని అనొచ్చు. నా అందుబాటులో ఉన్నవి అది henna powder, indigo powder packet డెబ్బై రూపాయలే కాబట్టి నేను కొంటున్నాను. అది నూట యాభై, వంద, రెండు వందలు దాటినట్టయితే మాత్రం నేను అసలు కొనేదాన్ని కాదు. ఇప్పుడు ఒక సరదా సంగతి చెప్తాను. మా శంకరమ్మ ఈ మధ్య ఒక ఎనిమిది రోజులు రాలేదన్నమాట. అంటే కూతురు డెలివరీకి వస్తుంది, హాస్పిటల్లో ఉండాలి అని. ఇలాంటివి ఎవరికైనా తప్పవు కదండి ఇలాంటి బాధ్యతలు. సరే అయింది, డెలివరీ అయిందేమో మరి తెలియదు. నేను ఫోన్ చేశాను మర్నాడు, ఏమైంది శంకరమ్మ, ఎవరు పుట్టారు, మనవడా మనవరాలా అంటే, అమ్మ ఇంకా అవలేదమ్మా, బీపీ ఎక్కువగా ఉందని మందులు ఇచ్చారు, నొప్పులు రావడానికి ఇంజక్షన్ ఇచ్చారు అని చెప్పింది. సరే అనేసాను. మళ్ళీ తను ఫోన్ చేయలేదు. మొన్న శుక్రవారం పొద్దున్న వచ్చింది. నేను అప్పటికే స్నానం చేసి పూజ మొదలెట్టుకుంటున్నాను. ఆ అమ్మ వచ్చాను అంది, మనవరాలు పుట్టింది అని. ఆ చాలా సంతోషం అన్నాను. అయితే అప్పటికే వాషింగ్ మిషన్ అవుతుంది, గిన్నెలు కూడా నేను తోమేసుకున్నాను. ఇంక వద్దులే శంకరమ్మ, రేపు పొద్దున్నుంచి రా అన్నాను. వెళ్ళిపోయింది. ఆ రాత్రి నాకు ఒక మంచి విషయం తెలిసిందండి. ఓ గుడ్ న్యూస్ తర్వాత చెప్తాను మీకు. అయితే ఆ గుడ్ న్యూస్ కంటే కూడా నేను గిన్నెలు తోముకోక్కర్లేదు, వీధి గుమ్మం తుడుచుకోక్కర్లేదు అన్న న్యూసే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. నేను అదే నవ్వాను మా వాడితోటి. ఈరోజు మళ్ళీ బుధవారం కదా, రంగురంగుల గులాబీలు వచ్చాయి. తులసి కూడా తీసుకుంటున్నాను ఈ మధ్య. ఏంటో ఇదివరకు తీసుకునేదాన్ని మళ్ళీ మర్చిపోతున్నాను. అసలండి ఈ పువ్వులు ఏవీ అవసరం లేదు తెలుసా, ఒక్క తులసి దళం చాలు. ఈరోజు ఇలాగ మొత్తం ఎల్లో పెడదామా పింక్ పెడదామా అని ఆలోచించి మళ్ళీ రెండు కలిపి పెట్టానమాట. ఇకపోతే ఏంటంటే మొన్న సంతలో పనస్తనలు తెచ్చాను కదా, ఈ పనస గింజలు విడిగా తీసి ఉంచామన్నమాట. అంటే తినే ముందు ఎంగిల్ చేయకుండా తీసేసి ఆ తొనలు తింటాం కదా. అవి ఏంటంటే ఏం చేస్తాను, దాచే నాలుగు రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. సరే ఈరోజు వాటితో ప్రయోగం చేద్దామని చెప్పి ఆ పనస పిక్కలు ఉడకపెట్టాను కుక్కర్లో. ఇలాగా ఉడికిన తర్వాత మీద నా పొర అంతా తీసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. చెప్పాను కదండి, రోజు ఏం తినాలో నాకు మిలియన్ డాలర్స్ క్వశ్చన్. ఏదైనా వేపుడు కూరలు, వేపుడు నువ్వుల పొడి కూరలు అవి అయితే వాడు తింటాడు. ఈరోజు అలాంటివి ఏం లేవు, ఎర్రదుంపలు ఒక్కటే ఉన్నాయి. సరే ఒక ప్రయోగం చేద్దామని ఇలాగా కట్ చేసి ఉంచుకున్నాను. మిక్సీ జార్లో మూడు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక్క టమాటా, మూడు జీడిపప్పులు వేసి గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. తర్వాత మూకుట్లో నూనె వేసి ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి కొంతసేపు వేయించాక ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు వేసి బాగా కొంచెం నూనె బయటికి తేలే వరకు అలాగా వేయించుకున్నాను అనమాట చిన్న మంట మీద. తర్వాత ఈ కట్ చేసుకున్న పనసపిక్కలు కూడా అందులో వేసాను. బాగా కలుపుకొని కొంచెం నీళ్లు పోసుకొని దగ్గరగా ఉడికించుకున్నాను. పనసపిక్కలతో మసాలా కూర రెడీ. అయితే దీనికి చపాతీ చేసుకుందామా బిర్యానీ చేసుకుందామా అని అలా ఆలోచించాను. నిజం చెప్పాలంటే నాకు ఏమీ తినాలని లేదండి. నేను మా నృహరితో అదే అంటాను, నృహరి నువ్వు ఇలా చేస్తుంటే నాకు వంట చేసే అలవాటు తప్పిపోతుంది, రేపు పొద్దున్న వండమన్నా సరే వండలేని చూసుకో అంటాను. నిన్ను ఇప్పుడు ఎవడు వండమన్నాడు, హాయిగా పని లేదని బాధపడి దాన్ని నిన్నే చూస్తున్నానంటాడు. అదేంటి నాన్న, ఇది ఎవరికైనా తప్పని పని కదా, కూటి కోసమే కదా కోటి విద్యలు అంటాను. అలవాటు తప్పిపోతే మాత్రం ఫ్యూచర్లో నేనేం చేయమన్నా చేయలేనని వార్నింగ్ ఇస్తున్నాను వాడికి. నేను చెప్తానులే, నాకేం కావాలో నీకు చేయలేకపోతే నేను అప్పుడు నేనే చేస్తానంటాడు. ఇందాక హెయిర్ గ్రోత్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఆ విషయంలోకి వస్తాను. నా జడ చూసే ఉంటారు మీరు. అంత పెద్ద అద్భుతమైన చాలా పెద్ద జడ కాదు, చిన్న జడ కాదు, బాగా ఒత్తుగా ఉంటుందన్నమాట. ఇప్పటికీ కూడా అలాగే ఉంటుంది, అది ఊడుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. దాని గురించి నేను పట్టించుకోవడమే మానేశాను అసలు. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే, నాకున్న సమస్యలకి వాటి కోసం నా పోరాటానికి నాకు ఈ పాటికి ఎప్పుడో బోడిగుండు అయిపోవాలండి. అలాంటి సమస్యలు నావి జీవితంలో. అలాగే పోషకాహారం కూడా ఎప్పుడూ లేదు, తినడానికి లేకపోవడం కాదు, నేను తినలేను. ఇది మంచిది, ఇది ఒంటికి మంచిది, మేలు చేస్తుంది అంటే అంతగా నాకు ఎక్కదు. నాకు ఆ టైంకి ఏది ఉంటే అదే ఆకలి వేస్తే అది తినడమే, ఇంకా తప్పక తినడమే కూడా. అయితే ఇన్ని పరిస్థితుల మధ్య కూడా నా జుట్టు అలా ఉంది అంటే మాత్రం కారణం జీన్స్ అండి. జీన్స్ వల్లే. లేకపోతే నా జీవితంలో నా పరిస్థితులకి నాకు ఎప్పుడో బోడిగుండైనా అయిపోయి ఉండాలి, ముగ్గుబుట్టైనా అయిపోయి ఉండాలి. అలాంటి పరిస్థితుల మధ్య ఉండేదన్నమాట జీవితం. ఇప్పటికీ ఆలోచనలు అలాగే ఉన్నాయి. జరిగిపోయిన దాని గురించి తలుచుకొని బాధపడడం అవి తప్పలేదు. అయినా సరే ఈ మాత్రంగా అయినా ఉంది అంటే మాత్రం కారణం జీన్సే. అందుకే చెప్తుంటాను, ఇవన్నీ కూడా ఈ రెమెడీస్ అవన్నీ కూడా మన తృప్తి కోసమే, కానీ మన జెనెటిక్ కండిషన్స్, క్లైమాటిక్ కండిషన్స్ అన్నీ సపోర్ట్ చేయాలి. అన్నీ సపోర్ట్ చేస్తేనే హెయిర్ అన్నది. అప్పుడు కూడా డౌటే, ఇవన్నీ బాగున్న వాళ్ళకి హెయిర్ గ్రోత్ బాగుందా అంటే చెప్పలేం, అది వాళ్ళ జీన్స్ మీద ఆధారపడి ఉంటుంది. సరే, పనసపిక్కల కూరకి నేను జీరా రైస్ చేసుకున్నాను. నాకు పెద్ద ఇష్టం ఉండదు కానీ ఏమిటో అలా చేసుకున్నాను. సరే అయిపోయిందా. మా వాడు పాపం చాలా లేటుగా లేచాడు. కొంతసేపు పని చేసుకున్నాక, అమ్మ నేను ఇంకా ఈరోజు ఆఫీస్కి వెళ్ళను అన్నాడు. అప్పుడు కూడా అయిపోయాక నేను తినేసాక, అమ్మ నాకు కొంచెం పన్నీర్ చేసినట్టున్నావు కదా నువ్వు ఇంట్లో, దాంతో నాకు బిర్యానీ చేస్తావా కొలతగా అని ఈ పన్నీర్ కొలుచుకున్నాడు వాడి స్కేల్ మీద. ఇది వంద గ్రాములు కొంచెం ఎక్కువ ఉంది, ఒక వంద గ్రాములు బియ్యం కొలవమన్నాడు. ఒక బంగాళదుంప ఒక క్యారెట్ వేయమన్నాడు.
తినకముందు ఎంత పనైనా చేస్తాను, అందుకే పిల్లలు తినే వరకు నేను ఎప్పుడూ తిన్నాను. ఎందుకంటే తినగానే నాకు బ్లోటింగ్ ఫీలింగ్ వస్తుంది. ఇంకా తినగానే వెంటనే నడుము వాల్చాలనే అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున్న లేచిన తర్వాత ఎప్పుడు లేచినా మళ్ళీ తిన్నాక నడుము వాల్చడమే, అంతవరకు అసలు మంచాలు అవి కూడా నేను ముట్టుకోను. సరే, ఇంకప్పుడు నేను కొంచెమైనా విసుక్కుంటే అసలు ఇంకా తినడం మానేస్తాడని చెప్పి అది చేసి వాడికి పెట్టి అప్పుడు పడుకున్నాను. ఇది సాయంత్రం అనమాట, ఆరుంపావు అలాంటప్పుడు. ఆ మధ్య హైదరాబాద్ చల్లబడిపోయింది అనుకున్నామా, కానీ లేదండి, చాలా ఉక్కపోతగా ఉంది. సాయంత్రం ఏవో మధ్యాహ్నం ఒక నాలుగు చినుకులు రాలే అనమాట. ఇది నిన్న నానబెట్టిన మినపప్పు. నాకు నిన్న గ్రైండ్ చేయాలనిపించలేదు, వదిలేశాను. ఈరోజు అది మిక్సీలోనే గ్రైండ్ చేసి కొంచెం బియ్యపు రవ్వ, కొంచెం ఇడ్లీ రవ్వ కలిపాను. ఎందుకంటే వాడు సరిగ్గా తినకపోతే నాకేం తినాలో నాకు తెలియదండి. కనీసం ఇది ఉంటే ఒక రొట్టైనా వేసుకోవచ్చు, లేదా రెండు ఇడ్లీ అయినా పెట్టుకోవచ్చని గ్రైండ్ చేశాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.